హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Kavyasri తనైతే కొత్తగా జీవన తరంగాలు సీరియల్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈటీవీ రామోజీరావు గారు ఎంతో కష్టపడి నిర్మించుకున్న ఆయన యొక్క సంస్థ 30 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఒక మంచి ఫంక్షన్ అయితే ఏర్పాటు చేస్తున్నారు August 23rd and 24th. So ఈ ప్రోగ్రామ్కి ఆ యొక్క ETVలో జరుపుకుంటున్న సీరియల్స్ కానివ్వండి, అలాగే ఈవెంట్స్ కానివ్వండి, ప్రోగ్రామ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరైతే అటెండ్ అవుతున్నారు. ఇక జీవన తరంగాలు సీరియల్ రీసెంట్గానే స్టార్ట్ అయింది కాబట్టి ETVలో, సో కావ్య గారు అలాగే వాళ్ళ టీం మెంబర్స్ అంతా కూడా ఈ యొక్క ఆ ప్రోగ్రామ్కి అయితే అటెండ్ అవుతున్నారు August 23rd and 24th. So దానికోసమని వైట్ శారీలో అయితే కావ్య అయితే రెడీ అయిపోయి ఆ ఈవెంట్కి అయితే వచ్చేస్తున్నారు. నిజంగానే ఇక ఆమె వైట్ శారీలో మాత్రం సూపర్గా ఉంది, అదిరిపోతుంది. ఇక వాళ్ళ టీం మెంబర్స్ అంతా కూడా వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు ఆ యొక్క ప్రోగ్రాంలో. ఇక ఆ ప్రోగ్రామ్కి అయితే చాలామంది సెలబ్రిటీస్తో అలాగే సుమా గారి యాంకరింగ్తో అదిరిపోతుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో రామోజీరావు గారిని అందరూ తలుచుకొని వాళ్ళంటూ ఎవరూ లేరు, ఎందుకంటే ఆయన వల్ల చాలామంది కుటుంబాలు నిలబడ్డాయి కాబట్టి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.